లంచ్ ఏడు ఉడుతుంది, రెండు పూటలు సరిపడేటప్పుడు అది నేను ఉంటామండి.
బ్రౌన్ రైస్తో చేసిన దోశలు ఎన్నైనా తినచ్చునండి, ఏం ప్రాబ్లం లేదు. రోస్ట్.
రోస్ట్ అయింది.
సూపర్గా ఉంది చూసారా చట్నీ.
ఒక పక్కన వర్షం, మంచి వేడి వేడి దోశ.
చూసారా కమ్మని చట్నీ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో చక్కని దోశలు వేస్తున్నానండి. ఆ దోశల రెసిపీ మీకు ఆల్రెడీ ఇప్పుడు చూపిస్తాను. బ్రౌన్ రైస్ తోటి దోశలు వేస్తున్నానండి. షుగర్ పేషెంట్లు కూడా చక్కగా ఈజీగా తినొచ్చు, ఎన్ని అయినా తినొచ్చు అనమాట. అలాగే అందులోకి కాంబినేషను ఒక చక్కని చట్నీ చేస్తుంది. చాలా రుచిగా ఉంటుంది, చేసుకోవడం చాలా సులువు, రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఓకేనండి, ఓన్లీ పల్లీలతోటి బాగా చేస్తున్నాను చట్నీ. ఈ రెండు రెసిపీలు ఏ విధంగా చేయాలనేది చూపిస్తాను. రండి మరి, ఇంకెందుకు ఆలస్యం, చేసేద్దాం. ఇదిగోండి, మినపప్పు అయితే ఒక చిన్న గ్లాసుల పప్పు తీసుకుని, అలాగే ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసి శుభ్రంగా కడిగేసి 2-3 సార్లు నానబెట్టేయాలండి. అలాగే ఒక గ్లాసు పప్పుకి నేను 2 గ్లాసులు ముడి బియ్యం వేసి అవి కూడా శుభ్రంగా కడిగి ఒక 5 గంటల పాటు రెండు కలిపి నానబెట్టేశానండి. ఇక ఈవినింగ్ రుబ్బుకోవాలన్నమాట. ఇవి మిక్సీలో అయినా వేసుకోవచ్చు, లేకపోతే రుబ్బు రోట్లో అయినా వేసుకోవచ్చు అండి. నేనైతే మిక్సీలో వేస్తానండి. ఫస్ట్ మినపప్పు కొంచెం గట్టిగా రుబ్బుకోవాలి. ఇలా గట్టిగా సెపరేట్గా రుబ్బేసిన తర్వాత ఇది ఒక గిన్నెలోకి తీసేసిన తర్వాత ఇప్పుడు బ్రౌన్ రైస్ రుబ్బాలండి. బ్రౌన్ రైస్ బాగా మెత్తగా రుబ్బితే దోశలు అంత మృదువుగా చక్కగా మెత్తగా స్పాంజ్లా వస్తాయన్నమాట. అందు గురించి నేను రెండు సెపరేట్గా రుబ్బుతున్నాను. అదే రెండు కలిపి రుబ్బేసామనుకోండి, పప్పు నలిగిపోతుంది కానీ బియ్యం నలగవన్నమాట. ఇవి బ్రౌన్ రైస్ కదండి. ఓకే, ఈ విధంగా బాగా మెత్తగా స్మూత్గా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బేసిన తర్వాత ఇది కూడా మనం మినపప్పు మినప్పిండి తీసుకున్నాం కదండి, అదే గిన్నెలో వేసేసి రెండు బాగా మిక్స్ చేసేయాలన్నమాట. అదే మనం పచ్చి బియ్యం అనుకోండి, ఆ బియ్యం అయితే రెండు కలిపి నానబెట్టేయచ్చు, అలాగే రెండు కలిపి రుబ్బేయచ్చు. కానీ ఇవి బ్రౌన్ రైస్ కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి నేను ఒక 2 గంటల ముందు నానబెట్టాను, సెపరేట్గా రుబ్బాను అనమాట. ఇప్పుడు రెండు ఒక పాత్రలోకి తీసుకున్నాం కదండి. ఇప్పుడు గరిటె పెట్టి బాగా కలిపేయాలి. రెండు బాగా మిక్స్ అవ్వాలన్నమాట, వరిపిండిని అలాగే మినపిండిని. ఓకేనండి, ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఒక ఫుల్ నైట్ అంతా అలా వదిలేయాలి. ఇదిగోండి కళాయి పెట్టానండి. ఫస్ట్ చట్నీ చేసుకుందాం. ఇదిగోండి పల్లీ చట్నీకి ముఖ్యంగా కావాల్సినవి. ఇదిగోండి పల్లీలు తీసుకున్నాను.
అలాగే ఇదిగోండి పచ్చిమిరపకాయలు, మనకి కారానికి తగినట్టుగా పచ్చిమిర్చి తీసుకోవచ్చు. నేను కొంచెం ఎక్కువే తీసుకున్నానండి. ఇదిగోండి, ఎందుకంటే కొంచెం కారం కారంగా ఉంటేనే బాగుంటుంది దోశల్లోకి చట్నీ. అలాగే ఒక అంగుళం అల్లం ముక్క తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలు కనుక కట్ చేసాను. అలాగే వెల్లుల్లి ఒక 5-6 వెల్లుల్లి రేకలు తీసుకుని పొట్టు తీసేసుకుని రెడీగా ఉంచుకోవాలి. ఓకేనండి. ఇప్పుడు ఇదిగోండి ఆయిల్ వేడైంది. ఇప్పుడు పల్లీలు వేస్తున్నానండి. ఇది చక్కగా దోరగా వేగించాలండి. హై ఫ్లేమ్ పెట్టేసామంటే తొందరగా మాడిపోతాయి, లోపల వేగం అనమాట. అందు గురించి మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా వేగించాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇదిగోండి పచ్చిమిరపకాయలు ఇలా తుంచేసి వేసేసుకోవాలి. ఇదిగోండి అల్లం ముక్కలు వెల్లుల్లి వేసేసుకోవాలి. ఇదిగోండి చక్కగా వేగిపోయినాయి. ఇదిగోండి కళాయి దింపేద్దామండి. ఇదిగోండి ఇది ఐరన్ కళాయి కదా, కొంచెం వేడి ఉంటుంది అనమాట. అందుగురించే ఇంకా కొంచెం కలుపుతున్నానండి. ఇలా వదిలేసామంటే కింద మాడిపోతాయి. వేడి తగ్గే వరకు జస్ట్ ఇలా అనాలన్నమాట.
ఇదిగోండి, పళ్ళెంలో వేసేసి చల్లారి పెట్టేసానండి. చక్కగా చల్లారుకుని ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇదిగోండి, ఒక స్పూన్ జీలకర్ర, ఇదిగోండి ఒక స్పూను చింతపండు గుజ్జండి. నేను ఉడకబెట్టి ఉంచుతాను కదా, మీకు ఆల్రెడీ ఏ విధంగా చేయాలనేది మన ఛానల్లో ఉన్నది, వాచ్ చేయండి. ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. ఇదిగోండి, ఒక స్పూను కళ్ళుప్పు వేస్తున్నాను. ఇదిగోండి, ఇంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది వేరే ఒక బౌల్లోకి తీసేస్తానండి. ఇదిగోండి, చట్నీ గట్టిగా ఉంది కదా, ఇలా మిక్సీ జార్లో కొంచెం నీళ్ళు వేసి ఇలా తిప్పేసి వేసేసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుందండి. ఇదిగోండి, చక్కని చట్నీ, పల్లి చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కొంచెం తాలింపు వేద్దామండి. ఇదిగోండి, పచ్చడి తాలింపు వేయడం కోసం చిన్న పాత్ర పెట్టాను. పాత్ర వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోండి, ఆయిల్ వేడైంది. ఇప్పుడు ఒక 5-6 ఎండుమిరపకాయలు వేయాలి. ఇదిగోండి, ఒక స్పూన్ జీలకర్ర. ఇదిగోండి, ఇలా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసి తిరగమాత వేసేసుకోవాలండి. ఇదిగోండి, ఎంతో రుచిగా ఉండే పల్లి చట్నీ రెడీ అయిపోయిందండి. ఇందులో ఆవాలు కూడా వేసుకుని తాలింపు వేసుకోవచ్చు. ఆవాలు వేస్తే మా అబ్బాయి తినడని ఆవాలు వేయలేదండి. ఈరోజు మా అబ్బాయి ఇంటి దగ్గరే ఉన్నాడు, బాబు కూడా తింటాడని చెప్పేసి నేను ఆవాలు వేయకోకుండా జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు మాత్రమే వేసాను. ఓకేనండి, మీరు ఇంకా ఎన్ని పోపు దినుసులు కావాలన్నా వేసుకుని చేసుకోవచ్చు. ఓకేనండి, ఇప్పుడైతే దోశలు వేసేసుకుందాం. ఇంకా పిండి చూసారా చక్కగా ఎంత బాగా పులిసిందో. ఒక నైట్ అంతా అలా వదిలేయాలండి. ఇడ్లీ పిండి కానీ దోశల పిండి కానీ ఇలా చేస్తేనే మర్నాటికి ఉదయానికి చక్కగా పులిసి దోశలు అనేవి చక్కగా స్మూత్గా మెత్తగా వస్తాయన్నమాట. అప్పటికప్పుడు రుబ్బుకుని వేసుకుంటే మాత్రం బాగా రావండి, గట్టిగా వస్తాయి. ఓకేనండి, ఇప్పుడు సరిపడినంత సాల్ట్ వేసాను, ఒక స్పూను వేసి ఒక చిన్న గ్లాసు నీళ్ళు కూడా వేసి బాగా కలుపుతున్నానండి. ఇలా కలిపేసిన తర్వాత నేను దోశలు వేయటానికి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా రెడీ చేశానండి. ఇదిగోండి, 2 ఉల్లిపాయలు తీసుకుని చిన్న చిన్నగా కట్ చేశాను. అలాగే 4 పచ్చిమిరపకాయలు తీసి చిన్నగా కట్ చేశానండి. ఒక అంగుళం అల్లం ముక్క కూడా చిన్నగా తరిగేసాను అనమాట. ఇప్పుడు ఈ మూడు కలిపేసుకున్నాం అనుకోండి, దోశల మీద వేసుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. సెపరేట్గా వేసుకోవాల్సిన పని లేకుండా ఇలా కలిపేసుకున్నాం అనుకోండి, అన్నీ ఈక్వల్గా మనకి ఒక ప్రతి దోశకి పడతాయి అన్నమాట. ఓకేనండి, ఇలా పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మనం దోశ వేసుకోవడానికి ప్యాన్ పెట్టానండి స్టవ్ మీద.
ఈ ప్యాన్ కొంచెం బాగా వేడైన తర్వాత లైట్గా ఒక 4-5 చుక్కలు ఆయిల్ వేసి ఉల్లిపాయ పెట్టి రుద్దేస్తున్నానండి. ఇలా చేయటం వల్ల దోశలు అసలు ఏ విధంగానూ అంటుకోకుండా చాలా నీట్గా వస్తాయన్నమాట. బాగా కుక్ అవుతాయి కూడాను, చక్కగా ఉడుకుతాయి. అలాగే నేను ఫ్లేమ్ తగ్గించి, ఇది పెద్ద స్టవ్ కదండి, ఫ్లేమ్ బాగా తగ్గించి వేస్తున్నానండి దోశలు. ఇప్పుడు మనం ఉల్లిపాయ పెట్టి రుద్దిన తర్వాత బాగా వేడవ్వాలన్నమాట. ప్యాను వేడైన తర్వాత అప్పుడు 2 గరిటెలు పిండి వేస్తున్నానండి. దోశలకి కరెక్ట్గా ఉందండి పిండి, ఇంకా లూజ్గా కాకుండా గట్టిగా కాకుండా కరెక్ట్గా ఉందన్నమాట. నేను దోశ వేసినా ఏది వేసినా కూడా ఇలాగ ఒక గిన్నె తీసుకుని గిన్నెతోటి ఇదంతా ప్యాన్ అంతా ఇలాగ స్ప్రెడ్ చేసేస్తానమాట. ఇలా చేయడం వల్ల దోశ అనేది ఎక్కడ ఎక్కువ తక్కువ కాకోకుండా అంత సమానంగా వస్తుందండి. ఇప్పుడు అలాగే కొంచెం జీలకర్ర, అలాగే మనం మిక్సీ చేసుకుని ఉంచుకున్న ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఇవన్నీ వేస్తున్నానండి. దోశల్లో ఇవన్నీ వేసుకోవడం వల్ల మనకి ఫ్రీ డైజెషన్ అవుతుంది. ఇందులో ఉల్లిపాయ ఉంది, అల్లం ఉంది, మనకి ఏ విధంగానూ కూడా గ్యాస్ ఫామ్ అవ్వకుండా మంచిగా జీర్ణం అవుతుంది అనమాట తినే పదార్థం. ఓకేనండి. ఇలా అంతా వేసేసిన తర్వాత ఇప్పుడు చుట్టూ కొంచెం లైట్గా ఆయిల్ వేసుకుంటే దోశ దోరగా బాగా కాలుతుంది అనమాట. ఓకేనండి. దోశలకు కానీ పెసరట్లకు కానీ ఇటువంటి వాటికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. అన్నీ వేసేసిన తర్వాత ఈ అట్ల గరిటెతోటి నేను ఉల్లిపాయలు అనేవి ఇలాగా గరిటె పెట్టి ఇలా నొక్కేస్తానమాట. ఎందుకంటే పిండిలోకి దిగి అవి కూడా కొంచెం ఉడుకుతాయి. ఇదిగోండి చక్కగా దోరగా కాలిపోయిందండి దోశ. తీసేసుకుందాం. ఇంకా రెండో వైపుకి తిప్పక్కర్లొద్దండి. రెండో వైపు తిప్పామంటే ఇందులో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసాం కదా, అవి విడిపోతాయి అన్నమాట. ఇది చిన్నది వేసాను అనమాట. ఇదిగోండి చట్నీ సూపర్గా ఉంది చూసారా చట్నీ. ఇదిగోండి నోరూరించే ముడి బియ్యంతో చేసిన దోశలు రెడీ అయిపోయినాయి. మా అబ్బాయికి ఇచ్చేసి వస్తానండి ఫస్ట్, ఎందుకంటే వాడికి లేట్ అయింది, ఆకలి అవుతుంది. ఇచ్చేసి వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ మేము వేసుకుని మేము టేస్ట్ చేసి చూపిస్తాం.
ఒక పక్కన వర్షం, మంచి వేడి వేడి దోశలు, పల్లి చట్నీ అదిరింది పో.
ఒకటి పేపర్ దోశ వేయాలి ఒకటి.
వేస్తా, మీరు వచ్చి కూర్చోండి.
కూర్చుంటా కూర్చుంటా, నువ్వు వేసి. నాకు ఉల్లి జీలకర్ర కూడా వేయాలి. పేపర్ రోస్ట్గా ఉండాలి.
వేస్తున్నా. జీలకర్ర బాగా ఎక్కువ వేయాలి కదా, ఇదిగో చాలా ఇంకెక్కువ వేయమంటారు.
ఎక్కువ వేయాలి. చాలు చాలు, మరీ ఎక్కువైతే బాగోదు.
జీలకర్ర ఫ్లేవర్ వచ్చేస్తుంది. ఓ వర్షం వర్షం.
వర్షం వస్తుంది, పక్కనేమో వేడివేడిగా దోశలు వేస్తున్నా. సిచ్యువేషన్ అదిరిపోయింది అనుకో ఇవాళ.
అవును,
కమ్మగా తినొచ్చు.
చూసారా, కమ్మని చట్నీ, పల్లీ చట్నీ.
వదిలేండి. మిరపకాయ నంచుకోవాలి, కరకలాడ మిరపకాయ.
టేస్ట్ చేయండి, టేస్ట్ చూసి చెప్పండి.
వేడి వేడి దోశ, పైనుంచి వర్షం.
అవును.
క్లైమేట్ చాలా బాగుంది. చక్కగా బయట కూర్చుని
మీకు ప్లెయిన్ ఏమన్నారు కదా, ప్లెయిన్ రోస్ట్
ప్లెయిన్ రోస్ట్ క్రిస్పీగా ఉంది,
ఇలా వేస్తుంటే వేడివేడిగా తింటే
చాలా బాగుంది. చట్నీ కూడా చాలా బాగుంది.
బాగుంటుంది.
ఏదో వెరైటీగా ఉందండి. ఇప్పుడు ఏం చేసావు ఇది?
వెరైటీ ఏమి కాదు, మామూలుగానే చేశాను. బాగుందా?
మిరపకాయ నంచుకుంటే చాలా చక్కగా ఉంటుంది.
కొంచెం వాటర్. దొరగా కాలనీయా మాడియా.
బాగా ద్వారకా బాగుంది.
ఇలాంటి వెదర్లో ఇలా వేడివేడిగా బయట చక్కగా బయట కూర్చుని ఇలా చేసుకుని తింటుంటే అసలు ఎంత బాగుంటుంది కదండి.
మా ఊరి చెట్టు కింద
మామిడి చెట్టు కింద
గార్డెన్ చాలా బాగుంటుంది. ప్రకృతి తింటా, ప్రకృతిలో చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది.
టేస్ట్గా ఉంటుంది.
అందుకనే వనభోజనం చాలా బాగుంది.
ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకుని చక్కగా జీలకర్ర వేసి మంట సిమ్లో పెట్టి వేసుకుంటే దోశ అద్భుతంగా ఉంటుందండి.
నువ్వు కూడా తిను.
మీకు తింటా. మీకు రోస్ట్ వేయమన్నారు కదా మరి, అందుకని రోస్ట్ వేస్తాను.
మరి ఇది నువ్వు తింటావా?
వద్దు, ఏ రెండు తినేయండి, లంచ్ లేట్ అవుతుంది, పర్వాలేదు తినేయండి.
లంచ్ లేట్ అవుతుంది, రెండు పూటలు సరిపడి ఒకసారి తినేది ఉంటావండి.
బ్రౌన్ రైస్తో చేసిన దోశలు ఎన్నైనా తినచ్చులండి, ఏం ప్రాబ్లం లేదు. ఇదిగో రోస్ట్. ఇదిగోండి, ఒక పక్క నుంచి లైట్గా చినుకులు పడుతున్నాయి, మబ్బుగా ఉందన్నమాట వాతావరణం అంతాను. అలాగే ఇలాగ వేడివేడి దోశలు వేసుకుని తింటుంటే ప్రకృతి మధ్య చాలా హ్యాపీ అనిపిస్తుందండి. తినేది ఏదైనా కానీ చాలా రుచిగా అనిపిస్తుంది, ఆనందంగా ఉంటుంది అనమాట. మేమైతే బాగా ఎంజాయ్ చేస్తున్నామండి ఇక్కడ కూర్చుని. అప్పుడప్పుడు మేము వీడియో తీయకపోయినా కూడా సరదాగా మేమిద్దరం ఇక్కడ కూర్చుని టీ తాగడం అని, కాఫీ తాగడం ఇట్లా చేస్తూ ఉంటామన్నమాట. ఎందుకంటే కొంచెం రిలాక్సేషన్ అనేది వస్తుంది మైండ్కి. అందు గురించి ఈ విధంగా కూర్చుని మేము తింటూ తాగుతూ ఉంటాము. మాకైతే చాలా బాగా అనిపించిందండి. నేను ఇప్పుడు మ్యూట్లో పెట్టి వాయిస్ ఎందుకు ఇస్తున్నానంటే పక్కనే అది కొంచెం సాంగ్స్ పెట్టుకున్నారండి, పెద్ద సౌండ్ పెట్టేశారు, అందు గురించి కొంచెం డిస్టర్బెన్స్ అవుతుందని మ్యూట్లో పెట్టేశానండి. పైగా చాలామంది కామెంట్లు కూడా పెడుతున్నారు, కొంచెం సౌండ్ అది ఒక్కొక్కసారి బాగోట్లేదండి అని, అందుకని మ్యూట్లో పెట్టేశాను. కానీ మేమిద్దరం డైరెక్ట్గా మాట్లాడుకోవడం అనేది నాకైతే చాలా ఇష్టం అనమాట. ఇలాగా మీకు కూడా చాలామందికి ఇష్టం కదండి, అందు గురించి ఇలా మాట్లాడుకుంటూ తినడం అనేది నాకు చాలా ఎంజాయబుల్గా ఉంటుందన్నమాట, మా వారి పక్కన కూర్చుని ఇలా తింటూ ఉంటేనే. ఓకేనండి. చాలామంది లేడీస్కి ఇంతకంటే ఇంకేం కావాలండి, భర్త పక్కన కూర్చుని చక్కగా ఏ తిన్నా కూడా సరదాగా మాట్లాడుకుంటూ తింటుంటే మొత్తం ప్రొద్దునుంచి సాయంకాలం వరకు చేసిన శ్రమంతా మర్చిపోతామన్నమాట, అంత ఆనందం ఉంటుంది. ఇంకో దోశ తింటాను వేయమన్నారండి. నాకు ఆల్రెడీ ఉల్లిపాయలు అయ్యి అయిపోయినాయి, అందుకనే మరీ కొంచెమే ఉంటే ఇంక అవే వేసాను. ఆయన తింటానన్నారు కదా అని వేస్తే ఆయన నా కోసం వేయమన్నారంట. ఇంక సర్లే అనేసి నేను వేసుకున్నాను. నేను 2 దోశలు తిన్నాను. ఆయన ఒకటేమో ప్లేను, రెండేమో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసింది, అలాగే 2 తిన్నారనమాట. ఈవేళ మాకు లంచ్ కొంచెం లేట్ అవుతుందండి, ఎందుకంటే కొంచెం పని ఉన్నది, ఇంకొక వీడియో తీయాలన్నమాట. ఆ వీడియో షూట్ చేసేసరికి చాలా టైం అవుతుంది, అందు గురించి కొంచెం ఫుల్గా అయితే టిఫిన్ తినేసాము. మళ్ళీ మాకు భోజనం చేసేసరికి ఏ 3 అవుతుంది. ఓకేనండి. దోశలు అయితే సూపర్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. బ్రౌన్ రైస్ లాగే లేవు అసలు.
అట్మాస్ఫియర్కి చాలా బాగా కుదిరింది ఇవాళ.
లైట్గా చినుకులు స్టార్ట్ అయినాయండి. ఎంత బాగుందో వెదరు. కానీ ఒక పక్క రోడ్లు మునిగిపోతున్నాయి, హైదరాబాద్ చాలా బీభత్సంగా ఉంది. మేమేమో వీడియో చేసుకుంటున్నాం.
విపరీతమైన వర్షాలు.
విపరీతమైన వర్షాలండి. కొన్ని కొన్ని పదార్థాలు వేడిగా తింటేనే బాగుంటుంది. దోశ చల్లారిపోతే అసలు తినలేము.
అసలు దోశ, పెసరట్టు ఒకటి.
అందుకనే రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు దోశలు అప్పటికప్పుడు మనం ఆర్డర్ ఇచ్చిన తర్వాత వేసి తీసుకొస్తారు.
దోశ, పెసరట్టు, పూరి ఇవన్నీ కూడా అప్పుడు ఆర్డర్ ఇచ్చిన తర్వాత చేస్తారు. ముందు ఎప్పుడు స్టాక్ పెట్టరు.
అవును, బ్రౌన్ రైస్ అయినా కానీ చక్కగా వైట్ రైస్ లాగే ఉందండి.
ఏం డిఫరెన్స్ పెద్దగా తెలియట్లేదు.
అసలు ఏం డిఫరెన్స్ పెద్ద తెలియట్లేదు అసలు. ఆ దోశల్లో కానీ ఇడ్లీలో కానీ దేంట్లోకైనా సరే చట్నీ బాగుంటేనే ఆ టిఫిన్ కమ్మదనం ఉంటుంది. చట్నీ మాత్రం చాలా ఇంట్రెస్ట్గా శ్రద్ధగా చేసుకోవాలి. మా అబ్బాయికి ఎంత ఇష్టమోనండి పల్లి చట్నీ అంటే, చాలా ఇష్టంగా తింటాడు. ముందే చెప్తాడు అనమాట, ఏదైనా టిఫిన్ చేస్తే పల్లి చట్నీ అయితేనే తింటానమ్మా అంటాడు. దోశలు అయితే సూపర్గా కుదిరినాయి. చట్నీ కూడా సింపుల్గా ఇలా చేసుకోవచ్చు అనమాట, చాలా రుచిగా ఉంటుంది. ఓకే అండి, మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Bye.
Bye bye.